లాస్టింగ్ ఇసుక.
టీడీపీ కార్యకర్తని. నేను చీరలు అంగడి చీరలు ఇచ్చి వస్తున్నాను. మా ఫ్రెండ్తో శ్రీనివాసరెడ్డితో మాట్లాడుతున్నా. కార్ పక్కన నిలబెట్టినాడు. నేను టూ వీలర్లో ఉన్నాను, శ్రీనివాసరెడ్డితో మాట్లాడుతున్నా. మాట్లాడంటే హారన్ కొట్టినాడు. అట్లా పక్కకు పోన్నాను. కళ్ళు కనపడవే, హారన్ కొట్టి పక్కకు పోన్నాను. శ్రీనివాసరెడ్డి అన్న అవతల ఉంది కదా, పోవచ్చు కదా అన్నాడు. బండి దిగినాడు, వచ్చినాడు, కొట్టినాడు. ఇది కొడవలి తీసుకొని చేసినాడు. ప్రత్యక్షంగా ఇంతకుముందు ఎలక్షన్లప్పుడు బెదిరించినాడు.
మీకు అతనికి ఏమైనా ఉందా?
పాత గొడవలు అంటే ఎలక్షన్లో ఇది టీడీపీ అంతే కార్యకర్తగా ఉన్నాము. వాటిలో ఉండకూడదు, తిరగకూడదు అని చెప్పేసి ఉన్నాడు. ఇంతకుముందు ఎలక్షన్లప్పుడు మున్సిపల్ ఎలక్షన్ బెదిరించినాడు. మన ఏజెంట్ కూర్చున్నప్పుడు నారెడ్డి బెదిరించినాడు, అతను బెదిరించినాడు ఉండకూడదు అని.
ఏం పేరు అతని పేరు?
మల్లికార్జున రెడ్డి.
మల్లికార్జున.
నారాయణ రెడ్డి బంధువు, అల్లుడు.
మీరంతా మీరు ఊరినే పోతుంటే?
మా ఇంతకు ముందు మేము చీరలు ఇచ్చే అంగడి బాక్సులు కూడా ఉన్నాయి, నాకు పట్టి బుక్కులు ఉన్నాయి. నాకు చీరలు ఇచ్చిన అంతే, జస్ట్ ఇచ్చాను. అదే పథకం ప్రకారం వచ్చి దాడి చేసినాడు.
ఏ టైమింగ్లో?
సార్?
ఏ టైమింగ్?
సమయం?
10:30.
ఉదయం.
ఉదయం 10:30.
ఏమిటితో దాడి చేశాడు?
కత్తితో దాడి చేసినాడు.
ఓకే.